ఓం శ్రీమాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మరి ఈరోజు దేవుడి సామాన్లన్నీ తీసుకొచ్చేసారు. రేపు సవితి కదా, ఉదయాన్నే తెచ్చారండి. నాకు వీడియో తీయటానికి ఖాళీ లేక ఇప్పుడు తీస్తున్నాను. మరి పాలవెల్లికి పళ్ళు కడతాం కదా, చాలా రకాలు కడుతూ ఉంటాం. మరి ఎన్ని రకాలు కట్టాలనేది కాదు, కానీ ఏవైతే ఉండాలి అనేది చెబుతానండి. చక్కగా చూశారు కదా, మొక్కజొన్న పొత్తులు నాలుగు మూల నాలుగు కడతారన్నమాట. అలాగే మరి ప్రసాదాలు పెట్టడానికి ఇస్తరాకులు, పాలవెల్లి చక్కగా చూసారా కడిగేసి అక్కడ పెట్టాను. రేపు పొద్దుట పసుపు రాసి పాలవెల్లి కడతారు, పాలవెల్లి అలంకరిస్తారన్నమాట. అలాగే పంపర పనాసకాయ చూసారా ఎంత పెద్ద కాయ ఉందో, చక్కగా పాలవెల్లిలో మధ్యన కడతారు మా వారు. మరి ఇక్కడ ఉండే పళ్ళన్నీ మీకు నేను చూపిస్తానండి. ఇవి ఎలక పళ్ళు అంటారన్నమాట. మారేటికాయలు అంటారు, ఎలక్కాయలు అంటారు, ఎలక పళ్ళు అంటారు. యాపిలి బత్తాయి మీకు తెలియనివి కాదు. అయితే ఇవేమనుకుంటున్నారు, ఇవి మారేటికాయలండి. మారేటి బిలవాలు ఉంటాయి కదా, మారేటి బిలవాలు ఉంటాయి కదా, అది మారేటికాయలు. ఇగో రెండు తెచ్చారు. ఎందుకంటే మాకు షాప్ దగ్గర కూడా మరి పాలవేలు కట్టుకుని అలంకరించుకుని పూజ చేసుకుంటారండి. అందుకు రెండు రెండు తేవటం జరుగుతుంది. అయితే ఈ పళ్ళు చూసారా ఎలా ఉన్నాయో, ఇవి పుల్లగా ఉంటాయండి. మా పిల్లలు పూజ ఎప్పుడు అవుతుందా, పాలవెల్లి ఎప్పుడు తీసుకుని తినేద్దామా అని చూసేవారు. పుల్లగా ఉంటుంది, లోన గింజ కూడా చూడటానికి బాగుంటుంది. అలాగే మరి నారింజకాయలు, నారింజకాయలు కూడా కడతాం. మామిడికాయలు చూసారా ఎంత బాగున్నాయో. ఇలాంటి మామిడికాయలు ఎప్పుడూ తేలేదండి, వినాయక చవితికి ఎప్పుడూ రాలేదు. మామూలుగా పునాసకాపకాయలు వస్తాయి, కట్టడానికి అవ్వదు, కానీ దేవుడి దగ్గర పెట్టేస్తాను అనమాట. ఇవి రెండు కాయలు తెచ్చారు. కాయ ఇరవై రూపాయలు పడిందంట. మరి ఈరోజు రేట్లు ఎక్కువే ఉంటాయిలేండి, మరి వ్యాపారస్తులు కదండి. మరి ఈ కాయలు ఏంటో తెలుసా మీకు? వాక్కాయలండి. వాక్కాయలు, వాక్కాయలు కాదు, వాక్కాయలు పాకు చెక్కలు ఉంటాయి కదా మనకి. మరి అదేనండి, ఒక్క పెడతాం కదా ఆకుల్లోని తాంబూలం ఇచ్చినప్పుడు, ఇది ఇది ఈ కాయనమాట అండి. ఇది ఒలితే ఇందులో కొబ్బరికాయలాగా ఉంటుంది. ఇది ఉడికించి ఏదో చేస్తారట పాకు చెక్కలు, మనకు తెలీదు. అయితే ఇది ఒలితే కొబ్బరికాయ ఆకారంలో ఉంటుంది, చూడటానికి కొబ్బరికాయలా ఉంది కదా. మరి అలాగే ఒలితే కూడా లోపల కొబ్బరికాయ ఆకారంలో ఉంటుంది. ఎండిపోయిన తర్వాత మనం తీస్తే పాకు చెక్క గింజలాగా ఉంటుందండి, రెండు చెక్కలుగా కట్టొచ్చు. అయితే ఇవి ఇవేనండి. మరి ఇంకా ఎక్కువ తెచ్చేవారు మా వారు. మరి ఇప్పుడు బడ్జెట్ ఎక్కువైపోతుంది, రేట్లు ఎక్కువైపోయినాయి. మా పిల్లలు చిన్నప్పుడు తెచ్చారనుకోండి, ఎప్పుడు తెచ్చేస్తారా పూజామాలో ఎదురు చూసేస్తూ ఉండేవారు. అందుకు ఎప్పుడు కూడా పొద్దుటే వెళ్ళి రెండు బ్యాగుల సామాన్లు తెచ్చేసి ఓ పక్కన పెట్టేస్తే మాకు పూజామాలు మా డాడీ తెచ్చేసారని అందరికీ చెప్పేయడం, పది మాటలు చూసేసుకోవటం, పాలవేలు కట్టేటప్పటికి కొన్ని పళ్ళు ముచ్చుకులు ఊడగొట్టేయడం, అలా చేసేవారండి.
ఈ మరి అమ్మటానికి నాలుగు రోజుల ముందు నుంచే సమకూర్చుకుని ఉంచుకుంటారు కదా. మన ఇంటికి వచ్చేటప్పటికి నాలుగు రోజులు అయిపోతాయి. రేపు కట్టాలి పాలవెల్లి అనేటప్పటికి కొన్ని కాయలు ఉంటాయి, కొన్ని కాయలు ముచ్చుకులు ఊడిపోతాయి. మరి కట్టాలి కదండి పాలవెల్లికి. అందుకు ఈను పుల్లలు గుచ్చి మా వారు కొంచెం బుర్ర ఉపయోగించి అందంగా పాలవెల్లి కడతారు. మేము పాలవెల్లి ఇలా కట్టుకున్నామని ఓ సరదా పడిపోయి చెప్పుకుంటారు పిల్లలు. అలాగే వాళ్ళు చదువుకునే పుస్తకాలు మరి బ్యాగులు అన్నీ దేవుడి దగ్గర పసుపు బొట్లు పెట్టి పెట్టేసుకునేవారు. చిన్నప్పుడు నాకు తెలుసు అనుకోండి, నేను స్కూల్కి వెళ్ళలేదు కానీ మరి అలాగే మా పిల్లలు చాలా సంతోషం అన్నమాట. వినాయక చవితి అంటే పిల్లలకే సంతోషం అండి. మరి అయితే చవితి అంటే ఉన్నవారు ఉన్నంతలో చేసుకోవచ్చు, ఇలాగే చెయ్యాలనేది లేదు కానండి. పాలవెల్లి మాత్రం పళ్ళుతో అలంకరించుకొని పూజించుకుంటాం. అయితే మన ఇంట్లో పూజ అయిన తర్వాత ఇంకో రెండు పాలవెల్లులు చూడాలి. మూడు కానీ ఐదు కానీ మరి తొమ్మిది కానీ పదకొండు కానీ అన్ని పాలవెల్లులు చూడాలని ఒకరింటికి ఒకరు వెళ్ళి సరదాగా మీ పాలవెల్లి చూడడానికి వచ్చానని చూసి దండం పెట్టుకునేవారు. పూర్వం ఆ సాంప్రదాయం నడిచేదండి. ఇప్పుడు ఎక్కడా లేదు. ఎవరికి వారే ఏమైనా తీరే కదా. చక్కగా పూజామాలు అయితే తెచ్చేసారు. మా పిల్లల బదులు నేనే సంతోషపడిపోతున్నాను. ఎందుకనంటే పిల్లలు మరి ఎవరికారు సెటిల్ అయిపోయారు కదా. మరి ఇందులో పత్రికట్లు ఉంటాయండి. మనకి పాలవెల్లి అలంకరించాక ఆ పైన పెట్టేస్తారు పత్రులు. అదే ఇరవై ఒక్క పత్రులు ఎన్నో ఉంటాయి కదండి, అన్నీ ఇరవై రెండా ఆ కట్టలుగా అమ్ముతారన్నమాట. మరి అలాగే మామిడు కొమ్మలు కూడా అమ్ముతున్నారండి. మా వారు పొలాలకి వెళ్ళి తెస్తారు. మనకు పొలాలు లేవుసమంటే ఎవరో పొలంలో నుంచి అయితే ఈరోజు కొనుక్కొచ్చారు. అవి నీళ్లు జిమ్మి బయట ఉంచాను, అందుకే ఇక్కడ లేవు. చూశారు కదా, మీరందరూ కూడా పూజామాలు తెచ్చేసుకున్నారా? పాలవెల్లి చూశారు కదా, అది టేకు చెక్కతో మామయ్య గారు చేశారంట. మా అత్తయ్య గారు ఉండగా పూజలు చేసుకునేవారంట వాళ్ళు. తర్వాత నేను చేసుకుంటున్నానండి ఆ పాలవెల్లి. తర్వాత మా అబ్బాయికి ఇవ్వాలండి. మేము ఇచ్చే ఆస్తి అదే మరి ఆయనకి, ఇంకంతకన్నా ఏమీ లేదు. వంశపారంగా వచ్చేది అది మాత్రమే ఉందండి. అయితే టేకు బద్దలతో చేశారంట. చాలామంది ఇత్తడి అది కొనుక్కున్నారు కానీ ఇంక ఇది ఉంది కదా అని నేను అలాంటి వాటి జోలికి వెళ్ళలేదండి. నా తర్వాత మరి నా కొడుకు నా కోడలు చేసుకోవాలని కోరుకుంటున్నానండి. ఆస్తులంటే ఇయ్యేనండి. డబ్బు బంగారాలు అంటారా, సంపాదించుకుంటే అయ్యే వస్తాయి. మరి మనకు రుణం లేకపోతే అవి కూడా పోతూ ఉంటాయి. ఇలాంటివి చిరస్థాయిగా ఉండిపోతాయి. అవునంటారా కాదంటారా? మరి మీకు నచ్చిందని నేను అనుకుంటున్నానండి. అందరూ చేసుకునేదే నా ఆనందం మీకు నేను చెబుతున్నాను. అందరూ ఉన్నంతట్లో తెచ్చుకుని అందంగా మగవారు పాలవెల్లి కట్టిస్తే ఆడవారు పిండి వంటలు చేసి పూజ దగ్గర సర్దుకుని పిల్లల్ని కూర్చోబెట్టుకుని చాలా గొప్పగా చేసుకుంటారండి. మనకి చెప్పాలి అంటే మొదటి పూజ వినాయక చవితే. వరలక్ష్మి వ్రతాలు ఇప్పుడు చేస్తున్నాం కానీ చెప్పాలి లెక్కల్లోని అంటే వరలక్ష్మి పూజ కన్నా వినాయక చవితే మనకు ఫస్ట్ పూజ లెక్క. లోకంలో మొదటి పూజ గణపయ్యకే కదా. చక్కగా మరి తొలి ఏకాదశి వచ్చిన తర్వాత సవితి సవితి అని ఎదురు చూసేవాళ్ళం. నా చిన్నతనంలో వరలక్ష్మి వ్రతం తక్కువండి జనం చేసుకోవడం. ఇప్పుడు అందరూ చేసుకుంటున్నారు, చేసుకోవటం చాలా మంచిదే. కానీ వినాయక చవితేనండి ఫస్ట్ పండగల్లో మొదలు మనకు లెక్క.
చక్కగా చూసారా? నచ్చిందా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసి.